తెలంగాణ రాష్ట్రంలో వీధి కుక్కల జాతి అంతరించిపోనుందా? వాటికి సోకిన భయానక వైరస్ ఏంటి? ఆ వైరస్ చిన్న పిల్లలకు, మనుషులకు సోకితే పరిస్థితి చేజారిపోతుందా? వీధి కుక్కల విషయంలో హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, ఆయా శాఖల అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? కుక్క జాతి ఇంత దీనస్థితిలో ఉన్నా జంతు ప్రేమికుల జంతు ప్రేమికులమని ప్రకటనలు ఇచ్చుకునే ఆ జంతు ప్రేమికులు ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారు. తీవ్ర గజ్జితో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వీధి కుక్కలపై నేటి గద్దర్ కథనం. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం, మహబూబాబాద్ తదితర జిల్లాలలో వీధి కుక్కలు వైరస్ బారిన పడి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. చర్మమంతా గజ్జి వ్యాప్తి చెంది సాధారణంగా వాటి చర్మంపై ఉండే బొచ్చు మొత్తం రాలిపోయి కేవలం చర్మం మాత్రమే కనిపిస్తుంది. కుక్కలకు వాటి పిల్లలు కూడా ఈ వ్యాధి బారిన పడుతున్నాయి. ఆయా వైరస్ సోకిన కుక్కలు ఇండ్లలో తిరగడం, బయటపడవేసిన ఆహార పదార్థాల గిన్నెలను నాకడం లాంటివి చేయడంతో ప్రజలు, మహిళలు ఆందోళన చెందుతున్నారు. ఆ కుక్కలకు సోకిన ఆ భయంకరమైన వైరస్ తమకు సోకితే తమ పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు. గ్రామాలలో విశ్వాస జంతువులు కుక్కలు నేడు అంతరించే దశకు చేరుకున్నాయి. ఇంత జరుగుతున్నా జంతు ప్రేమికులు నోరు విప్పకపోవడం గ్రామ సింహాలపై వారికున్న ప్రేమ ఇట్టే అర్థమవుతుంది. వీధి కుక్కల విషయంలో హైకోర్టు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి పలు సూచనలు చేసినప్పటికీ పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆయా శాఖల అధికారులు దృష్టి సారించి కుక్కలకు సోకిన ఆ వైరస్ పై అధ్యయనం చేయవలసిన అవసరం ఉంది. లేని యెడల కుక్కల జాతి అంతరించి పోవడం ఖాయం.